బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh Balakrishna ఇటీవల చేసిన వ్యాఖ్యలపై తాజాగా టాలీవుడ్కు సంబంధించిన నారాయణ మూర్తి దీనిపై స్పందించారు. మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు రాజమౌళి, నారాయణ మూర్తి, అలాగే ప్రభాస్, మహేష్ బాబుతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆనాడు వెళ్ళారు. మో జగన్మోహన్ రెడ్డి గారి భేటీలో టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆనాడు ఆర్ నారాయణ మూర్తి కూడా అందులో పాల్గొన్నారు. తాజాగా Balakrishna వ్యవహారం సంచలనంగా మారిన తరుణంలో ఆర్ నారాయణ మూర్తి గారు దీనిపై స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల విడుదల చేసిన లేఖ వందకు వంద శాతం కరెక్ట్ లేఖ, న్యాయబద్ధమైన లేఖ, మంచి పని చేశారు మెగాస్టార్ అంటూ అభినందించారు నారాయణ మూర్తి గారు. అలాగే Balakrishna వ్యవహారంపై ఆర్ నారాయణ మూర్తి సంచలన వ్యాఖ్యలు చేశారు. Balakrishna వ్యాఖ్యలపై చిరంజీవి స్పందన వంద శాతం నిజమన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎవరిని అవమానించలేదని ఆర్ నారాయణ మూర్తి తాము కలిసినప్పుడు వైఎస్ జగన్ చాలా సంతోషంగా గౌరవించారన్నారు ఆయన. వైసీపీ ప్రభుత్వం సినిమా వాళ్లను గౌరవించిన మాట నిజమన్నారు. సినీ పరిశ్రమ పెద్దగా చిరంజీవి వైఎస్ జగన్తో మాట్లాడారని ఆర్ నారాయణ మూర్తి తెలిపారు. అక్కడ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు నారాయణ మూర్తి గారు చాలా హూందాగా సమాధానం చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన andhra pradesh ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏదైతే ఉందో అది సత్యం అని అన్నారు. నూటికి నూరు పాళ్ళు సత్యం, వంద శాతం సత్యం అంటూ ఆర్ నారాయణ మూర్తి ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేర్ని నాని గారు సినిమాటోగ్రఫీగా మంత్రిగా ఉన్నారు. అప్పుడు ఇండస్ట్రీ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు. అందులో నేను కూడా ఒకరిని అని కూడా ఇక్కడ ఆర్ నారాయణ మూర్తి చెప్పారు. చిరంజీవి గారే స్వయంగా నాతో ఫోన్ చేయించి మాట్లాడించారు. మీరు కూడా రావాలి అని నన్ను ఆహ్వానిస్తే నేను కూడా వెళ్ళడం జరిగిందని ఆర్ నారాయణ మూర్తి చెప్పారు. ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడాల్సిన బాధ్యత నాపై ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము సినిమా పెద్దలుగా మేము అందరం అక్కడ వెళ్ళినప్పుడు మమ్మల్ని ఓ సినిమా కళాకారులను అందరి మెగాస్టార్ చిరంజీవి గారితో సహా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ గౌరవించారు. అది సత్యం అన్నారు ఆయన. ఇక్కడ మమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మమ్మల్ని ఎవరిని బాధ పెట్టలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు కరోనా కష్టకాలంలో ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యాన్ని ఇచ్చారని, రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చిందని కూడా ఆర్ నారాయణ మూర్తి చెప్పారు. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టే కార్యక్రమం చేశారు నారాయణ మూర్తి గారు. Balakrishna చేసిన పని కరెక్ట్ కాదని, నందమూరి Balakrishna అయ్యకు అసలు నీకెందుకయ్యా అంటూ కూడా నారాయణ మూర్తి అన్నారు. పదే పదే ఫోన్ చేసిన Balakrishna రాలేదని, Balakrishna సినిమాలతో పట్టించుకునే లైన్లో తాను ఉండడని, పైగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదన్నారు. ఏదేమైనప్పటికీ కూడా చిరంజీవి గారు తన లేఖలో రాసిందే సత్యమని, అది వంద శాతం జరిగింది కూడా అదే అంటూ నారాయణ మూర్తి ఇక్కడ సంచలన బాంబు పేల్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక విలక్షణ రాజకీయ నాయకుడని, తాను ఏది చేసినా ప్రజల మంచి కోసం, ప్రజల మేలు కోసమే చేస్తూ ఉన్నారని, మీకు ఏం కావాలో చెప్పండి అంటూ నానికి, పేర్ని నాని సినిమాటోగ్రఫీ గారికి ఫుల్ రైట్స్ ఇచ్చేశారు. మీరు ఏ పని అంటే ఆ పని నానికి చెప్పి చెప్పి చేయించుకోండి అంటూ కూడా అందరి ముందే చెప్పడం జరిగిందని, తద్వారా మేము కూడా సినిమాలకు సంబంధించిన ప్రతి పనిని పేర్ని నానితో సంప్రదించి జరుపుకున్నామని కూడా ఆర్ నారాయణ మూర్తి కుండబద్దలు కొట్టారు. ఇక్కడ ఎవరో ఏదో చెప్పారు, ఏదో అంటున్నారంటే అదన్నీ తప్పు, అలా జరగలేదు అని మాత్రం చాలా బలంగా నారాయణ మూర్తి దీనిపై స్పందించారు.
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు. సత్యం.